మంచి విషయాల్లో ఏకీభవించటం, చెడు విషయాల్లో ఏకీభవించకుండా ఉండటం, తగ్గింపు కలిగిన మనసు ఒకరికంటే ఒకరు గొప్పవాళ్ళని ఎంచుకోవటం, యేసుక్రీస్తు విధేయత చూపించినట్లు దేవుని మాటకి విధేయత చూపించటం లాంటివి చేస్తే ఏం జరుగుతుంది? దేవునికి వ్యతిరేకంగా ఉంటే ఏం జరుగుతుంది? దేవునికి వ్యతిరేకంగా ఉన్నప్పుడు బబులోను గోపురము చెడు కార్యం కొరకు ఏకీభవించారు కనుక వాళ్ళు కట్ట మొదలుపెట్టిన దాన్ని అలాగే వదిలేసి దేశ దేశాలకు చల్లా చెదురైపోయారని ఒకరికొకరికి విరోధం వచ్చింది, కొట్లాట్లు వచ్చాయి, యుద్ధం వచ్చింది. వాళ్ళు సొంత అన్నదమ్ములే కానీ ఎవరోలాగా అయిపోయి దూరం అయిపోయారు. ఇలాంటి పర్యవసానాలు చెడు కొరకు ఏకీభవిస్తే జరుగుతాయి. కానీ మంచి కొరకు ఏకీభవించి, మంచి కొరకు విధేయత చూపించి, దైవికమైన విషయాలు దేవుడు చెప్పిన దాన్ని ఇష్టంగా తీసుకొని దాని ప్రకారంగా వెళ్ళటం అనేది చేస్తే ఏం జరుగుద్దో చెప్పనా? బైబిల్ స్పష్టంగా తెలియపరుస్తుంది ఏంటి అని అంటే, యేసుక్రీస్తు అలా ఉన్నాడు కాబట్టి ఆయన అన్ని నామముల కంటే పైనామముగా ఆయన నామము హెచ్చించబడింది. ఆయన్ని దేవుడు హెచ్చించి ఉన్నత స్థాయిలో కూర్చుండబెట్టాడు. ఈరోజు ఈ పూటకి ఒక్కసారికి ప్రజల కళ్ళ ముందు నీవు తక్కువ వాళ్ళలాగా కనబడొచ్చేమో, చేతగాని వాళ్ళలాగా కనబడొచ్చేమో. మంచి కార్యాల కొరకు నిలబడినప్పుడు నిన్ను ఒకవేళ అవమానకరంగా ఒకవేళ ఆలోచించవచ్చేమో. దేవుని ప్రేమను చూపిస్తూ ఉన్నప్పుడు నిన్ను గూర్చి చేతగానితనంగా ఆలోచించవచ్చేమో. కానీ రాబోయే రోజుల్లో మాత్రం దేవుడు నీ తలను పైకెత్తుతాడు, నీవు హెచ్చించబడిన వాడవుగా ఉంటావని మాత్రం ఖచ్చితంగా చెప్తూ ఉన్నాను.